ఇవాళ మీ Ram's Storiesలో మట్టి కుండల గురించి, వాటి ఉపయోగం గురించి, వాటిని అమ్మేవారి సాధక బాధకాల గురించి వివరంగా అడిగి తెలుసుకుందాం. వేసవిలో దాహార్తి తీరాలంటే చల్లని నీటిని తాగాల్సిందే. నిజానికి ఫ్రిడ్జ్లో పెట్టిన నీటి కంటే కుండలో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి, ఆరోగ్యకరం కూడా. పూర్వకాలంలో మంచినీళ్లు, మజ్జిగ బాణల్లో పోసి పెట్టేవారు చల్లగా ఉండటానికి. మట్టికి సహజ శీతలీకరణ లక్షణం ఉండటం వల్ల మట్టి కుండల్లో నిల్వ చేసిన నీటిని ఉష్ణోగ్రత తగ్గిస్తుంది. ఈ మట్టి కుండలను బంకమట్టితో తయారు చేస్తారు. అందువల్ల వీటికి పోర స్వభావం ఉంటుంది, అంటే బాష్పీభవనాన్ని అనుమతిస్తుంది. దీనివల్ల నీరు తాజాగా ఉంటుంది. నీటిలోని ఖనిజాలు పోకుండా కూడా ఉంటాయి. దాహం త్వరగా తీరుతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. నీళ్లు చల్లబరచడానికే కాదు, వంట చేయడానికి, ధాన్యం నిల్వ ఉంచుకోవడానికి, పూజలకు, పెళ్ళిళ్లకు ఇలా అనేక రకాలుగా ఉపయోగపడే మట్టి కుండలను అటిక, కూజ, బాన, సట్టి, కుండ ఇలా రకరకాల పేర్లతో సైజులను బట్టి పిలుస్తారు. కుండలో పోసిన నీరు, సట్టిలో చేసిన వంట, వీటి రుచికి ఇంకేవి సాటి రావంట.
అమ్మ, కుండల గురించి వివరాలు చెప్తారమ్మా?
సరే సార్, చెప్తాను సార్. దీన్ని అటిక అంటారు సార్, చిన్న అటిక. దీనిని పెరుగు కోసం యూజ్ చేస్తారు. పెరుగు తోడు పెట్టుకుంటే దీనిలో గట్టిగా ఉంటుందంట సార్, బాగుంటుంది. అంటే టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుందా?
పాలు కూడా వేడి చేసుకుంటే టేస్ట్ మస్తు వస్తాయి సార్. ఈ దాంట్లో కర్రీ చేసుకుంటారు సార్.
ఓకే. కర్రీ, కూరలన్నీ.
కర్రీ చేసుకుంటారు. దీని రేట్ వచ్చేసి 250 చెప్తాము. 250 అంటే వాళ్ళు ఎంత అడుగుతారంటే 150 కూడా అడుగుతారు, ఒకరు 100 కూడా అడుగుతారు సార్.
ఓకే, మీరు ఎంతకు అమ్ముతారమ్మా?
మేము 200 మ్యాక్సిమం 200 అమ్ముతాము. ఇక మరీ కొసిరితే 250కి కూడా ఇచ్చేస్తాం సార్.
ఓకే,
అంటే వితౌట్ క్యాప్ కదా, క్యాప్ తోటి అయితే 200కి ఇచ్చేస్తాం.
150. ఆహా.
వితౌట్ క్యాప్ 150కి ఇచ్చేస్తాము.
లేదంటే 150కి ఇస్తారు. ఓకే.
ఈ దాంట్లో కర్రీ చేసుకున్నా కానీ బాగా అవుతుంది అంట.
అంటే ఏమేమమ్మా, వెజ్ నాన్ వెజ్ ఏమైనా
అంటే నాన్ వెజ్ చేయొచ్చు, కర్రీస్ ఏవైనా సరే, చికెన్ బిర్యానీ కూడా చేసుకుంటారు సార్.
ఓకే, చేసుకుంటారా?
ఇంట్లో బాగా అవుతుందంట.
ఓకే, కుండ బిర్యానీ.
కుండ బిర్యానీ చేసుకుంటారు సార్.
ఓకే.
వీటిని మానస బుడ్లు అంటారు. ఈ చిన్న
ఆహా.
వాటిని మానస బుడ్లు అంటారు. వీటి రేట్ వచ్చి 100 రూపీస్.
100 రూపీస్.
100 రూపీస్ అంటే దీన్ని కొంతమంది 50కి కూడా అడుగుతారు.
ఏ దానికి వాడతారమ్మా అది?
ఇది అన్ని కొత్తింట్లో అది ఏమంటారు, కూరాడకుండా ఉపయోగిస్తారు, దానికి ఉపయోగిస్తారు.
వాటి
మ్యాక్సిమం దానికే ఉపయోగిస్తారు. చిన్న ఫ్యామిలీలు ఉంటే పచ్చడి కూడా యూజ్ చేస్తారు, పచ్చళ్ళకు కూడా యూజ్ చేస్తారు.
పచ్చళ్ళకు పెడతారు.
ఇది కూడా అంతే, కూరాడకుండా జారీలా కూరాడకుండా దీన్ని యూజ్ చేస్తారు, దాన్ని కూడా.
జారీలాగా ఉపయోగించుకోవచ్చు,
కొంతమంది పెద్దగా అనుకో సైజుని బట్టి కొంతమంది పెద్దగా అంటారు, కొంతమంది ఇవన్నీ పచ్చడకు యూజ్ చేస్తారు.
సైజును బట్టి. ఓకే.
అది గల్ల బుడ్డి, అది 100 రూపీస్ చెప్పేస్తాం సార్. 100 రూపీస్ అంటే 80కి కూడా ఇచ్చేస్తాం అనుకో.
ఓకే.
ఇక కొంతమంది మరీ కొసిరితే 60కి కూడా ఇచ్చేస్తాం అనుకో.
ఓకే ఓకే, అంటే మీకు వచ్చిన ఆదాయాన్ని చూసి ఇచ్చేస్తారు.
మాకు వచ్చిన ఆదాయాన్ని బట్టి ఇస్తాము. ఇగో ఇది దీన్ని జామ్ అంటారు సార్, చిన్న సైజు పచ్చడి జామ్ అంటారు దీన్ని.
ఓకే ఓకే,
ఇది చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు తీసుకుంటారు, పచ్చళ్ళు పెట్టుకో, పచ్చడి చేయడానికి, పచ్చడ చేయడానికి, పచ్చడి చేయడానికి, చిన్న వాటర్ తాగడానికి కూడా రీసెంట్గా తీసుకోబోతున్నారు.
పచ్చళ్ళు పెట్టుకుంటారు దీంట్లో. అంటే ఓకే ఓకే ఓకే.
ఇంకా పండుగ రాలేదు కదా సార్, పండుగ రాకున్నా కొంతమంది వాటర్ తాగని పచ్చడి కోసం తీసుకోబోతారు.
ఆహా. ఉగాది కోసం పచ్చడి కోసం చేస్తారు అది. ఓకే.
చిన్నది ఇలా చిన్నది, ఇలా కొంచెం పెద్దది.
ఆహా.
ఇది వాటర్ తాగడానికి యూజ్ చేస్తారు మ్యాక్సిమము. వితౌట్ ట్యాప్, ట్యాప్ కావాలంటే పెడతాము, వద్దనుకుంటే పెట్టాము అనమాట.
ఓకే. ఇప్పుడు ట్యాప్ కాకుండా ఎంత రేటుకి అమ్ముతారమ్మా అది?
కొంతమంది లీకేజ్ ట్యాప్కి ఎంత ఉంటుంది సార్? 20 రూపీస్ ఉంటుంది. కావాలంటే పెడతాము, వద్దనుకుంటే రేట్ అంతే ఉంటుంది.
ఓకే ఓకే.
అంతే. వితౌట్ ట్యాప్ పెట్టమంటే పెడతాం, వద్దంటే పెట్టాము అంతే.
కానీ ట్యాప్ అడుగుతున్నారు కదా జనాలు.
కంపల్సరీ. కొంతమంది ఏమంటారంటే ట్యాపు లీకేజ్ అయితే తర్వాత యూజ్ కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా యూజ్ చేసుకుందాం అంటే ఒకవేళ పిల్లలు ఇట్లా పైన కింద కంటే పోతుంది, ట్యాప్ పోతుంది, మళ్ళీ హోల్ ఉంటుంది కదా, ఇక యూజ్ ఉండదు ఇక దీని మూలకు పడేయాల్సి వస్తుంది.
ఖరాబ్ అవుతుంది. ఓకే
కొంతమంది వితౌట్ ట్యాప్ తీసుకుంటారు, కొంతమంది చెయ్యి పెట్టి తీయాలన్నా మళ్ళీ మళ్ళీ గలీజ్గా పిల్లలు ఉంటారు అనేసి ట్యాప్ తీసుకుంటారు.
ఓకే
అట్లా రెండు విధాలుగా యూజ్ చేస్తారు.
ఓకే.
ట్యాప్ తీసుకుంటారు, ట్యాప్ లేకుండా తీసుకుంటారు. ఇక పెద్ద ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు పెద్ద జామ్ తీసుకుంటారు.
ఓకే.
ఇవన్నీ జాములు ఇస్తారు.
మేడం, దీన్ని ఏమంటారు చెప్పు? కూజా అంటారు కదా?
దీన్ని సురాయి అంటారు, సురాయి అంటారు, కూజా కూడా అంటారు అనమాట.
ఓకే, సురాయి.
దీనిలో వాటికంటే దీనిలో ఎక్కువ చల్లగా ఉంటాయి అన్నమాట, వాటర్ చల్లగా ఎక్కువ ఉంటాయి, అందుకే వీటిని ఎక్కువ యూజ్ చేస్తారు.
చల్లగా.
దీనిలో చిన్న సైజు కూడా ఉంటుంది అనమాట, అక్కడ పెట్టినా ఆ చిన్న సైజు పట్టుకునేట మంచం ఆ చెంబులో యూజ్ చేస్తే అది వేడిగా అవుతాయి కదా, అందుకోసమే చిన్నదాన్ని అది యూజ్ చేస్తారు అనమాట.
ఓకే. పండుకునేటప్పుడు మంచం పక్కన పెట్టుకొని. ఓకే. కుండ కన్నా కూడా దీంట్లో చల్లదనం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ చల్లదనం ఎక్కువ ఉంటాయి అన్నమాట అట్లా.
ఓకే ఓకే.
ఇంకా కావాలంటే ఇవి చిన్న ఇవి ఏమో సంక్రాంతికి ఇదేమంటారు, అది సంక్రాంతికి సంక్రాంతి బుడ్లని పెడతారు, అవి పూజ కోసం అని యూజ్ చేస్తారు.
ఆహా, బుడ్లు. ఓకే,
కొంతమంది ఏం చేస్తారు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా అట్లా చిన్నగా ఉంటాయి కదా బాగుంటాయని తీసుకెళ్తారు అట్లా.
తీసుకెళ్తారు. తీసుకెళ్తారు. ఓకే.
ఇలా కొంతమంది మేము కొంతమంది ఉంటాము, కొంచెమే పెరుగు కావాలనుకుంటే వీటిని కూడా యూజ్ చేస్తారు పెరుగు కోసం.
పెరుగ్గా. ఓకే ఓకే. హాఫ్ లీటర్ లాంటి వాటికి
అదే వాటికి యూజ్ చేస్తారు. మళ్ళీ వీటిని దేవుని కాడ దీపం పెట్టడానికి, నీళ్ళు పోసి పెట్టడానికి కూడా యూజ్ చేస్తారు. ఈ చిన్న ఒకటిని దీనిపైన దీపం తీసుకుంటారు అనమాట.
యూజ్. ఓకే.
ఇవి చిన్న ఇవి గల్లబుడ్లు, వీటిలలో 3 రకాలు అనమాట సైజులు.
ఓకే. సైజు నెంబర్ ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇస్తారు.
ఏ సైజు కావాలంటే ఇవి 40 రూపీస్, ఇవి 50 రూపీస్, ఇది 80 రూపీస్ అట్లా. ఇగో ఇవి జత 10 రూపీస్ దీపాలు. ఇవన్నీ రెండు కలిపి ఇస్తాం అనమాట.
రెండు కలిపి. ఓకే.
ఇవి రెండు, ఇది ఒకటే 20 రూపీస్.
10. ఆహా.
ఇవి ఊదా సాంబ్రాణి వేయడానికి, ఇంట్లో సాంబ్రాణి వేయడానికి యూజ్ చేస్తారు.
ఓకే ఓకే. సాంబ్రాణి వేసాను.
ఇక దీనికి కంపల్సరీ ఇది కావాలంటారు ఇట్లా పట్టుకొని దింపడానికి, ఓకే అనేసి ఇస్తామన్నమాట అట్లా.
అవును. ఓకే
ఇట్లా లేకుండా కూడా ఉంటుంది, లేకుండా కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
80 రూపీస్ ఇస్తాము, ఇది లేకపోతే 50కి కూడా ఇచ్చేస్తాము అట్లా.
ఆహా. 50కి. ఓకే.
మళ్ళీ ఇట్లా డ్యామేజ్ ఇవన్నీ అవుతాయి అనమాట. ఇవన్నీ డ్యామేజ్ చూస్తే ఇది వద్దు వేరే తీసుకుంటాం అంటారు అనమాట.
అవునవును.
ఈ డ్యామేజ్ మేమే భరించాలే కదా. ఇక డ్యామేజ్ కొంతమందికి ఇక 30 రూపాయలు అడిగిన డ్యామేజ్ పోయింది, దాని రేటు దానికన్నా వస్తా అని ఇస్తాం అనమాట.
అవునవును. ఓకే ఓకే ఓకే.
మరీ తక్కువ అడిగితే డ్యామేజ్ ఉందే ఇచ్చేస్తాం అనమాట.
Thank you అమ్మా.
అన్నది రావాలి కానీ.
మట్టి కుండలకు సంబంధించిన అన్ని వివరాలు అందించుకు thank you అమ్మా.
సరే.
Please like, share and subscribe.